కూడా స్వామికి నివేదన అర్పించి ఆ తరువాత నీరాజ మంత్ర పుష్పములు కార్యక్రమం జరుగుతుంది. మరి సత్యనారాయణ స్వామి వ్రత కథలో భాగంగా ముందుగా మనం గణపతి పూజ జాగ్రత్తగా వినాలి. గణపతి పూజ చేసుకున్నాము, మండప ఆరాధన చేసుకున్నాము. మండప ఆరాధన అయిన తరువాత మనం చక్కగా కూడా మనం స్వామివారి కలశానికి ప్రత్యేక పూజా కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఇక ఇప్పుడు స్వామివారి యొక్క 5 కథలు కూడా విని తరించండి. కావున మగవారు ఆడవారు ఇద్దరు కూడా అక్షంతలు తీసుకోండి. మగవారు ఆడవారు ఇద్దరు కూడా అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకోండి. ఏమైనా డౌట్ ఏమన్నా? కొబ్బరికాయ తక్కువ ఉందా? ఇద్దాం ఇద్దాం, ఏం కాదు, తీసుకోండి. అక్షంతలు తీసుకుని మాట్లాడకుండా మౌనంగా చక్కగా స్వామివారి యొక్క 5 కథలని కూడా విని తరించాలి. సరేనా? ఏకదా నైమిషారణ్యే ఋషయ శౌనకాదయః ప్రప్రశ్నమునయ సర్వే సూతం పౌరాణికం కలుహు. పూర్వకాలమున నైమిషారణ్యము అని చెప్పేసి ఒక మహారణ్యము కలదు. అట్టి మహారణ్యమున వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు తెలిసినటువంటి సూతుడు అనేటువంటి మహర్షి ఉండబడేటువంటి వారు. అటువంటి సూత మహర్షి దగ్గరికి ఒకనొక రోజున నలుగురు మహామునులు కలిసి వచ్చారు. సూత మహానుభావ, మానవులు అందరికీ కూడా సకల కష్టములు తొలగిపోయి సుఖ సంతోషములు పొందుటకు ఏదైనా వ్రతము గాని తపస్సు గాని పూజ గాని ఉంటే చెప్పమని అడిగారు. అందుకు సూత మహర్షి ఇట్లు చెబుతున్నారు. పూర్వకాలమున నారద మహాముని లోక కళ్యాణార్థమై అన్ని లోకాలకి వెళుతూ భూలోకానికి వచ్చినాడు. భూలోకమున మానవులు అనేక పాపకార్యములు చేస్తూ అనేక కష్ట దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. అది చూసినటువంటి నారద మహాముని యొక్క మనసు ఎంతో దుఃఖించి వైకుంఠమునకు పోయి శ్రీ మహావిష్ణువును ప్రార్థించిన వాడు ఆయన. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎలాగ ఉన్నాడురా అని అంటే నారాయణం శుక్లవర్ణం చతుర్భుజం శంఖ చక్ర గదా పద్మ వనమాలా విభూషితం. తెల్లటి దేహకాంతి కలిగి నాలుగు భుజములు కలిగి నాలుగు భుజముల యందు కూడా శంఖము చక్రము గద పద్మము కలిగి మెడలో తులసిమాల కలిగి లక్ష్మీ వల్లభుడై మహావిష్ణువు ఉన్నాడట. అటువంటి మహావిష్ణువుకి నారద మహాముని ఒక నమస్కారం చేసుకున్నాడు. వెంటనే శ్రీమన్నారాయణుడు ఈ రకంగా అడిగాడు, నారద, నీవు ఏ కార్య నిమిత్తమై వైకుంఠానికి వచ్చినావు అని అడగగా, స్వామి నారాయణ, నేను లోక కళ్యాణార్థమై ప్రతి లోకము తిరుగుచూ పోవుచున్నాను. మార్గమధ్యమున భూలోకములకు వచ్చినాను. భూలోకమున మానవుడు అనేక పాపకార్యములు చేస్తూ అనేక కష్ట దుఃఖాన్ని అనుభవించుచున్నారు. అది చూసి నా మనసు ఎంతో దుఃఖించి దీనికి ఏదైనా ఉపాయం ఉంటే చెబుతావు అని నీ శరణార్థమై నీ దగ్గరికి వచ్చాను అని తెలియజేశాడు. పిదప శ్రీమన్నారాయణుడు సంతోషించి, సరే నారద, ఇంద్రుకు ఒక వ్రతం ఉన్నది, అది ఏ సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని చైత్రమాసముందు గాని, జాగ్రత్తగా వినాలి, చైత్రమాసముందు గాని, వైశాఖ మాసముందు గాని, శ్రావణ మాసముందు గాని, కార్తీక మాసముందు గాని, మార్గశిర మాసముందు గాని, మాఘ మాసముందు గాని ఆచరించవచ్చు. అలాగే విధినాడు గాని, తదినాడు గాని, పంచమ నాడు గాని, సప్తమ నాడు గాని, దశమ నాడు గాని, ఏకాదశి నాడు గాని, పౌర్ణమి రోజులు గాని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే ఆదివారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. స్వామివారి వ్రతం చేసుకునేటువంటి భక్తులు ప్రాతకాలంలో లేచి ఆవు పేడతో ఇల్లంతా కూడా అలంకరించుకుని హరిద్రాది కుంకుమలతో ముగ్గు పెట్టుకుని నలుగురు బంధుమిత్రులు పిలుచుకుని ఇంటి ఆడపడుచును పిలుచుకుని ఒక బ్రాహ్మణోత్తముడు పిలుచుకుని ముందుగా గణపతి పూజ చేసి ఆ తరువాత స్వామివారి మండపం నిమిత్తము ఒక తువ్వాలు పరిచి అందులో బియ్యం పోసి అందులోకి ఆదిత్యాది నవగ్రహ దేవతలందరినీ ఆవాహనం చేసి ఆ తరువాత స్వామివారి కలశం నిమిత్తము వెండి చెంబు గాని, బంగారం చెంబు గాని, మట్టి చెంబు గాని, రాగి చెంబు గాని ఎవరి శక్తి అనుసారము వారు ఒక చెంబును సమకూర్చుకుని అందులో జలము గాని బియ్యము గాని పోసి దానిపైన 4 మామిడి కొమ్మలు ఉంచి దానిపైన ఒక కొబ్బరికాయను పెట్టి దానిపైన ఒక రవికిల గుడ్డను పెట్టి అందులోకి సత్యనారాయణ స్వామి వారిని సకుటుంబ సపరివార సమేతంగా ఆహ్వానం చేసి స్వామికి ధూపదీప నైవేద్యములన్నీ కూడా అర్పించి నీరాజ మంత్రపుష్పములతో స్వామివారిని సత్యదేవా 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 అని మనసారా స్వామివారిని ప్రార్థించి స్వామికి ఇష్టమైనటువంటి గోధుమలో ఒక ప్రసాదం తయారు చేసి తయారు చేసినటువంటి ప్రసాదాన్ని స్వామికి భక్తితో నివేదన అర్పించి స్వామి యొక్క 5 కథలని కూడా విని తరించి కథాక్షంతను శిరస్సును ధరించి ఆ రోజంతా కూడా సత్యదేవ సత్యదేవ అని ప్రార్థన చేసి చేయించినటువంటి పండితుడికి కాళ్ళకి నమస్కారం చేసి వారి యొక్క వేదాశీర్వచనం పొంది ఎవరైతే వ్రతాన్ని పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటారో వారికి ఎలులో గాని కలలో గాని ఎటువంటి కష్టములు ఉండవు నారదా అని చెప్పేసి వైకుంఠమున మహావిష్ణువు నారద మహర్షికి చెప్పగా నైమిషారణ్యమున సూత మహర్షి శౌనకాది మునీశ్వరులందరికీ కూడా తెలియచేసిన వారాయను. సత్యనారాయణ స్వామి వ్రతకథాయ ప్రథమోధ్యాయ సమాప్త. మీ దగ్గరున్న అక్షంతల్లో 2 అక్షంతలు ఒక కొబ్బరికాయ మీద వేయండి. మగవారు మగవారు. తరువాత.